Hi friends, welcome to AS Times. Friends, ఇప్పుడే వచ్చిన ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ వీడియో అనేది నేను చేస్తున్నాను. ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, రాష్ట్రంలో ఉండే రేషన్ కార్డుదారులకు 8 రేషన్ సరుకులతో కూడిన ప్యాకెట్లను పంపిణీ చేయనున్నట్లు, ఒక్కొక్కరికి ఒక్కో ప్యాకెట్ను అందించనున్నట్లు, అలాగే రాష్ట్రం మొత్తంలో 50,000 రేషన్ కిట్లను పంపిణీ చేయనున్నట్లు మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. అలాగే రాష్ట్రంలో అన్ని రేషన్ కార్డుదారులకు ఈ కిట్లు పంపిణీ చేస్తారా లేదా అనేది కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. సో ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ బటన్పై ప్రెస్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ను ఆన్ చేసుకోండి. ఎందుకంటే ఆన్ చేసిన తర్వాత నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వీడియో అనేది చేరడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఇక వివరాల్లోకి వెళ్దామండి. వరద బాధితులకు మాజీ ముఖ్యమంత్రి జగన్ ప్రకటించిన కోటి రూపాయలతో రెండు దశల్లో ఇప్పటి వరకు 1.75 లక్షల పాల ప్యాకెట్లు, 3 లక్షల వాటర్ బాటిళ్లు సాయం చేసినట్లు వైసీపీ పార్టీ వెల్లడించింది. మూడో దశలో నేటి నుంచి రేషన్ సరుకులతో కూడిన 50,000 ప్యాకెట్లను పంపిణీ చేయనున్నట్లు తెలిపింది. సో ఆ 50,000 ప్యాకెట్లలో కందిపప్పు, ఉప్మా రవ్వ, వంట నూనె, బెల్లం, పాలు, బిస్కెట్ ప్యాకెట్లు, ఉల్లిపాయలు, బంగాళదుంపలు ఉన్నాయని వైసీపీ ప్రజాప్రతినిధులు ఓ నెల జీతాన్ని కూడా విరాళం ఇచ్చారని కూడా పేర్కొంది. సో మొత్తంపై ఈరోజు నుంచి రేషన్లో ఈ 8 సరుకులను పంపిణీ చేయనున్నట్లు వైసీపీ పార్టీ మనకు వెల్లడించడం జరిగిందండి.
సో రాష్ట్రంలో ఎవరైతే.
వరద బాధితులు ఉన్నారో వారికి మాత్రమే ఈ కిట్లను పంపిణీ చేయనున్నట్లు వైసీపీ ప్రకటించింది. సో మొత్తంపై రాష్ట్రంలో 50,000 రేషన్ కిట్లను ఈ రోజు నుంచి పంపిణీ చేయనున్నారండి. సో ఇదండి అప్డేట్. ఈ వీడియోని మర్చిపోకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. So thanks for watching this video. All the best.